సంపాదించారు ఇట్లా అనేసి ఖర్చు పెట్టేశారు అంటున్నారు. సాక్ష్యాలు మాకు చూపించలేకపోతున్నారు కాబట్టి బెయిల్ ఇస్తున్నామని ప్రకటించింది సుప్రీంకోర్టు. బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టే ఫైనల్గా. ఇక్కడ కూడా అదే. అంటే ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ అసలు వాస్తవంగా చెప్పాలంటే ఇది వైసీపీ అధికారంలో ఉండగా తెలుగుదేశం మీద ఇట్లాంటి కేసు పెట్టుంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేదంతా కూడా ఈనాడు జ్యోతి ఆ ఆరు మీడియాలు రాసుకొచ్చి ఏమీ లేదు అనడానికి.
అవును.
ఇక్కడ పాయింట్ ఏంటి, కేసు జరిగింది, కుంభకోణం జరిగింది. ఎలా జరిగింది? డబ్బులు ఆ తయారీ సంస్థల నుంచి తీసుకున్నారు.
హ్మ్.
ఆ తయారీ సంస్థలే నిందితులు ఎట్టవుతారు?
డిస్టిలరీలు. హ్మ్.
డిస్టిలరీలే డబ్బులు ఇస్తే వాళ్ళు ఎట్ట నిందితులు అవుతారు?
హ్మ్. అంటే కమిషన్ తీసుకున్నారని కదా వాళ్ళ దగ్గర.
అదే అప్పుడు వాళ్ళని కేసుల్లో ఎట్ట పెడతారు?
కేస్ the కేస్‌కి.
వాళ్ళు వాళ్ళు బాధితులు అవ్వాలి కదా, అయ్యా మా దగ్గర బలవంతంగా డబ్బులు లాక్కున్నారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాడు నిందితుడు అయ్యాడు ఎక్కడ? డిస్టిలరీ వాడు.
హ్మ్.
మరి డిస్టిలరీ వాడు నిందితుడు అయ్యాడు అనగానే అక్కడ ఒక ఆర్టిఫిషియల్ కేసు పెట్టబోతున్నారని తెలుస్తుంది. ఎందుకని?
అవును.
డిస్టిలరీ వాళ్ళని పెట్టి ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తారు, ఇప్పుడు ఈ కేసులో జరిగినటువంటి విధంగానే ఏది వివేకానంద రెడ్డి కేసు టైప్లో అప్రూవర్గా ఇందులో వాళ్ళని పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ కూడా మీరు అప్రూవర్ అవ్వండి, అప్పుడు మీకేముండదు, లేదంటే కనుక మీకు ఇబ్బంది ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పక్కన మీ దగ్గర ఎట్టాగు లెక్కన మీ దగ్గరే కొంటున్నాం కదా.
హ్మ్.